Welcome to New TV Telugu. Andhra Pradesh లో అధికార వైసీపీ మరోసారి తన బీజేపీ అనుకూల వైఖరిని బయట పెట్టుకుందని, ఆ పార్టీ బీజేపీకి బీ టీమ్ గా పనిచేస్తున్నది మళ్లీ రుజువైందని ఏపీ కాంగ్రెస్ చీఫ్ YS Sharmila విమర్శించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించడం ద్వారా వైసీపీ అసలు రంగు బయటపడిందని ఆమె ఆరోపించారు.
ఈ విషయంపై ఆమె ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ముసుగు మళ్లీ తొలగింది. లోనున్న కాషాయ కండువా మరోసారి బయటపడింది. మోదీకి దత్తపుత్రుడే అని రాష్ట్ర ప్రజలకు కుండబద్దలు కొట్టినట్లు అర్థమైంది అంటూ ఆమె పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రతిపక్షం ముసుగులో ఉన్నది కూడా మోదీ పక్షమేనని స్పష్టమైందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రధాన పార్టీలన్నీ బీజేపీకి అనుకూలంగానే వ్యవహరిస్తున్నాయని షర్మిల ఆరోపించారు. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ ముగ్గురు మోదీ గారి తొత్తులే, బీజేపీకి ఊడిగం చేసే బానిసలే అని ఆమె తీవ్ర స్థాయిలో విమర్శించారు. టీడీపీ, జనసేన పార్టీలు తెర మీద పొత్తు పెట్టుకుంటే వైసీపీ మాత్రం బీజేపీతో తెర వెనుక అక్రమ పొత్తు కొనసాగిస్తుందని అన్నారు. వైసీపీ తీరు రాష్ట్రంలో కూటమి పక్షాలతో కుస్తీ, ఢిల్లీలో మత పిచ్చి, బీజేపీతో దోస్తీ అన్నట్లుగా ఉందని ఆమె ఎద్దేవా చేశారు. ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వడానికి వైసీపీకి సిగ్గుండాలని ఆమె వ్యాఖ్యానించారు.